ఆత్మవైన యేసు నాలోన, అభిషేకం నా తల, ఆత్మవైన యేసు నాలోన. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్. పాడాలందరూ కూడా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్. బాక్సులు తిప్పమ్మా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్. శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని. Glory, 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 ఆమేన్. శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు, స్వస్థపరచు దేవుడవు నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవు, తోడుగా ఉన్నవాడవు నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవు, తోడుగా ఉన్నవాడవు నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవు, శాంతిని నిచ్చువాడవు నా యేసయ్యా, శాంతిని నిచ్చువాడవు. అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన, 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 అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన. యేసయ్యా, ఈ స్థలము చుట్టూ నీ షెకీనా మేఘముతో నింపయ్యా, నీ అగ్ని అభిషేకముతో నింపు నాయన. మేమేమై ఉన్నామో నీకు తెలుసు నాయన. ఉట్టివారు, మట్టివారు, నీకు లేని వారు నాయన. ఈ స్థలాలు, ఈ మేడల మిద్దెల మేడలతో తీసుకువెళ్ళము నాయన. కొన్ని ఆత్మలు రక్షించి నీ సన్నిధానములో అప్పజెప్పే కుటుంబముగాను ఏర్పాటు చేయండి నాయన. నీకు సాక్షులుగా బ్రతకటం సహాయం చేయండి నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ యొక్క నాయన హాస్టల్ పిల్లల క్రిస్మస్, అలాగే వృద్ధుల క్రిస్మస్, సంఘ పెద్దల క్రిస్మస్, సేవకుల క్రిస్మస్ నాయన. ఇంతమంది ప్రజలు వస్తారని ఊహించలేదయ్యా. ఇది నీ కృప తండ్రి. హల్లెలూయా. అందరి చేతులు పైకెత్తి ఒకసారి, అందరి చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రము, ఆశ్చర్యకరుడా స్తోత్రము, ఆలోచనకర్త స్తోత్రము, బలమైన దేవా, సమాధానాధిపతి యేసయ్యా, ఈ క్రిస్మస్ లో మీరు మాకు సహాయం చేయండి నాయనా. దేవా, నిత్యుడగు తండ్రి, సమాధాన కృపా సత్య సంపూర్ణ స్తోత్రం. Lord Jesus, Holy Spirit, రక్షించితివి. Thank you, Lord Holy Spirit. కృపా సత్య సంపూర్ణ ప్రభు, కృపతో రక్షించితివి స్తోత్రం. నీ రక్తమిచ్చి నా రక్షణకర్త స్తోత్రం. మీరు అంటున్నారు. విమోచించినావు నా రక్షణ యేసయ్యా. ఎంత గొప్ప దేవుడయ్యా. ఈ స్థలంలో మేము ఆరాధిస్తున్నామంటే నీ కృప నాయనా. ఈ స్థలంలో నిన్ను మహిమపరుస్తున్నామంటే నీ ఆశీర్వాదమయ్యా. యేసయ్యా. ప్రభువా, నిలబడదు మేమే కానీ మాట్లాడేది నువ్వయ్యా. ఎక్కడెక్కడో ఉంటాం, ఎక్కడెక్కడో తిరుగుతామయ్యా. నీ ఆత్మల కొరకు పరిచర్య చేస్తున్న మా కుటుంబాన్ని వాడుకున్నావు నాయన. అమ్మగారిని, నాన్నగారిని ప్రభా, ఇక్కడ తండ్రి వారు అనాథలుగా వచ్చారయ్యా. దిక్కుమాలి వారుగా ఉండేవారు తండ్రి, ఆహారం లేక వస్త్రాలు లేక ఉండేవారయ్యా. ఈ రోజున నాయన మా కుటుంబాన్ని, మా బిడ్డలను ప్రభా మీరు దీవించిన విధానం ఎంతో గొప్పది నాయన. నువ్వు లేకపోతే మేము కార్యము చేయలేము తండ్రి. ఈ ఆశీర్వాదాలు మేము చూడలేము నాయన. ఒక కుటుంబంగా చేయాలని చూస్తుంటే ఎన్నో శోధనలు, గుండె ఆగిపోతే నన్ను భయమేస్తుంది తండ్రి. నాయనా, ఈ సమయంలో మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. పశ్చాత్తాపం లేని వారికి పశ్చాత్తాపం దయచేయండి.
అమెరికాలో ఉన్న బాబుని, రవికుమార్ని, థామస్ని, పాస్టర్ గారు నన్ను నీ సేవలో ఇంకా వాడుకోండి నాయన. మాకు సహకరించే పిల్లలుగాను, బిడ్డలుగాను అయ్యా, మాలో ప్రేమ అనుదినము దినదినము అభివృద్ధి చేయమని అడుగుతున్నాము నాయన. నీ స్తోత్రాలయ్యా. నీ కృపలో నీ ప్రేమలో భద్రపరచండి. ఈ యొక్క సేవకులు, హాస్టల్ పిల్లలు, సంఘ పెద్దలు, పరిచారకులు, యదవరాండ్లు, వారి క్రిస్మస్ ద్వారా మీరు మేలు చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, అతడు ప్రమాణము చేయగా నష్టము కలుగును మాట తప్పక ఉన్నా కనుక నీ కృపలో నీ ప్రేమలో భద్రపరిచి అన్ని విషయాల్లో సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ ఒకసారి కూర్చుందామండి.